జనవాణిలో ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్. అతి త్వరలో ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పాలనపై PPN channel చేపట్టిన సర్వేలో నియోజకవర్గ ప్రజలు ఇస్తున్న మార్కులు. ప్రస్తుతం న్యూస్ వివరాలు. ఈరోజు ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ రాంబిల్లి మండలం వెంకటాపురం జనసేన ఆఫీస్లో జనవాణి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సమస్యలు తెలుసుకొని, అర్జీలు తీసుకొని, వారి సమస్యలు తీరే విధంగా ఆయా డిపార్ట్మెంట్స్కు ఆ యొక్క అర్జీలు ఫార్వర్డ్ చేసి కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర కూడా అచ్యుతాపురంలో ప్రజలు పలు సమస్యలపై వస్తూ ఉండడం, వారి యొక్క సమస్యలు తీర్చడం, సర్వీస్ విషయంలో ఎలమంచిలి గుడ్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకుంటున్నారు.
మీ ఒక్కరి కోసం నేను ఎంతమంది
ఎలమంచిలిలో పలు సమస్యలపై నేరుగా వెళ్లి ఆ యొక్క సమస్యను నెరవేరే విధంగా అడుగులు వేస్తున్నారు. గత 2 నెలల క్రితం వచ్చిన తుఫాను కారణంగా ప్రతి గ్రామానికి వెళ్లి వర్షాన్ని లెక్క చేయకుండా తను స్వయంగా తిరిగి ఏ గ్రామాలు ఎఫెక్ట్ అవ్వకూడదని మంచి ఆలోచనతో ఏ చెరువులో గండి కొట్టకుండా ఉండాలని ఆయా అధికారులకు ఆదేశించి ప్రత్యేక దృష్టి చేపట్టారు. ఇలాంటి పలు విషయాల్లో ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. గత ఎమ్మెల్యే ఎక్కడో వైజాగ్లో ఉండి ప్రజలకు సరైన సర్వీస్ ఇవ్వలేకపోయేవారని ప్రజల్లో రిమార్కు ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే అయిన సుందరపు విజయ్ కుమార్ ఎలమంచిలి నియోజకవర్గంలోనే ఉంటూ ప్రజలకు దగ్గరగా ఉంటూ సర్వీస్ విషయంలో నియోజకవర్గ ప్రజల మన్నన పొందుతున్నారని ప్రజలు చెప్పే మాట ఇది. కూటమి ప్రభుత్వంపై 100 రోజుల పాలనపై కొన్ని టీవీ ఛానల్స్, కొన్ని సంస్థలు సర్వే చేసి మార్కులు వేశాయి. నిజానికి 100 రోజుల పాలనపై మనము ఏ ఎమ్మెల్యేకు సరైన మార్కులు వెయ్యలేము. చూద్దాం. అందుకే మా PPN channel Anakapalli జిల్లా, విశాఖ జిల్లా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు సర్వే చేస్తున్నాము. అలాగే ముఖ్యంగా యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గురించి ఒక సర్వే చేపట్టాం. త్వరలో మంచి సర్వేతో న్యూస్ ఇస్తాం. All the best Yelamanchili MLA Sundarapu Vijay Kumar గారు.